Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే పదకొండవ తారీఖున ప నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ఎలా ఉన్నాయి ధరలు ఇవి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, నూట ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే కోలార్ మార్కెట్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. నాలుగు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ అస్సలు లైక్ ఇవ్వట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Subscribe, like. Thank.